ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమదాంధ్ర మహాభారత ప్రవచనం అంతర్గతంగా ఈ రోజు నుంచి మనం అశ్వమేధ పర్వం గురించి తెలుసుకుందాం. అశ్వమేధ పర్వం ప్రారంభంలోనే ధర్మరాజు గారు తీవ్రమైన మానసిక పరితాపంతో ఉన్నాడు. కురుక్షేత్ర సంగ్రామంలో భీష్మాచార్యుల వంటి పెద్దలను, తెలియక అన్నగారైనటువంటి కర్ణుణ్ణి సంహరించడం జరిగింది. తెలియక చేసిన పాపాలకు ఎలా నిష్కృతి కలుగుతుందన్న మనోవేదనను పొందాడు. భీష్ముడు శాంతి పర్వం, అనుశాసనిక పర్వం చెప్పి ఎన్నో విషయాలను ప్రబోధనం చేసినా ధర్మరాజుకి కలిగిన మానసికమైన ఆవేదన, ఆందోళన ఉపశమించలేదు. ఆ సమయంలో అక్కడకు వేదవ్యాస భగవానుడు వచ్చాడు. మహాభారతంలో ధర్మానికి ఎప్పుడు ఆసరాకవలసి ఉంటుందో, ధర్మాన్ని అనుసరించేవారు కష్టాలలో ఉంటారో అప్పుడు వ్యాసుడు ప్రత్యక్షమై హితోపదేశం చేస్తూ ఉంటాడు. ధర్మరాజు ఆయన చూసి నమస్కరించి, మీరు మా మీద ఎనలేని ప్రేమ, దయ నిరంతరం చూపిస్తూ వచ్చారు. ఎన్నో విధాలుగా మా వంశాన్ని, మమ్మల్ని రక్షించారు. నేను అరణ్యాలకు వెళ్ళిపోవడానికి మీరు అనుమతిని కటాక్షిస్తే నేను సంతోషంగా ఉంటాను. నాకు ఈ రాజ్యాన్ని పరిపాలించాలని కానీ అనుభవించాలన్న కోరిక కానీ లేవు అన్నాడు. అప్పుడు వ్యాసమహర్షి ధర్మరాజు గారితో అన్నారు, ఇంతకు పూర్వం అందరూ మనశ్శాంతి కలగాలనే ఉద్దేశంతో ఎన్నో విషయాలను ప్రబోధించడం జరిగింది. మేము చెప్పిన ఆ విషయాలన్నీ వరదలో కలిసిపోయాయా? నీ చెవులలోకి వెళ్ళలేదా? మనసులో నిలబడలేదా? నీ బుద్ధి వాటిని అంగీకరించడం లేదా? ఏదైనా మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను విను. మనం నిమిత్త మాత్రలం. అన్నిటికీ కర్మత కర్త ధర్మ సంస్థాపనార్థం అవతరించినటువంటి ఆ పరమేశ్వరుడు. దుష్టులను పరమార్చాలని సంకల్పం చేస్తే ఆ సంకల్ప బలమునందు ఎందరో ఆహుతైపోయారు. భూభారం తగ్గించడానికి జరుగుతూ ఉంటుంది ఇలాగా. నీ మనసులో ఇది పాపకర్మని ఇంకా అనుమానాలు ఏమైనా నిండి ఉంటే యాగాలను నిర్వర్తించు. ఆ కారణం చేత నువ్వు పాపాలను పొందాననుకుంటే ఆ పాపం పోతుంది. భీష్ముడు ఒకటికి నూరు మార్లు పాపం లేదని, అది రాజు కర్తవ్యమని చెప్పాడు. అశ్వమేధ యాగం భక్తి శ్రద్ధలతో ఎక్కువగా దక్షిణలు ఇచ్చి ఆచరించు. నీ మనసులోని బాధ అంతా తొలగిపోతుంది. పూర్వం శ్రీరామచంద్రమూర్తి, పురుచక్రవర్తి, భరతుడు మొదలైన వారందరూ చేశారు. నువ్వు కూడా బాగా దానాలు చేయి. అశ్వమేధ యాగం చేసి దానాలను ఇచ్చిన కారణం చేత పాపం చేశానని నీ మనసులో ఉన్న పరితాపం పరితాపం కాస్త తొలగిపోతుందని హితోపదేశం చేశారు. ధర్మరాజు వ్యాసుల వారితో అశ్వమేధ యాగం చేయడం మంచిదని, చేసిన వారి పాపాలను కూడా తొలగిపోతాయని ఎందరో పెద్దలు చెప్పగా నేను కూడా విన్నాను. బాగా జ్ఞాపకం పెట్టుకోవాల్సిన విషయం, కలియుగంలో అశ్వమేధ యాగం లేదు అన్నది మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. దానికి ప్రత్యామ్నాయం ఏంటో తెలుసా అండి? అనాథ ప్రేత సంస్కారం. కాబట్టి ఎక్కడైనా ఒక అనాథ శవం ఉంది అంటే దానికి ప్రేత సంస్కారం అంతా చేస్తే అశ్వమేధ యాగం చేసిన అటువంటి పుణ్యాన్ని మన ఖాతాలో వేస్తాడు భగవంతుడు. అది కలియుగంలో అదే చెయ్యాలి, అశ్వమేధ యాగం అనేది లేదు. కాబట్టి మీరందరూ కూడా చెప్పినవి ఎందరో పెద్దలు చెప్పింది విన్నానన్నాడు.
మీరు ఉత్తమ పురుషులు, మీ వాక్యం అత్యంత మనోహరమైనది. మీరు చెప్పినట్టుగా నా మనసులో ఉన్న పరితాపం పోగొట్టుకోవడానికి యాగం తప్పకుండా నిర్వర్తించాల్సిందే. అయినప్పటికీ నాకున్న సమస్య ఈ యాగంలో భూరి దక్షిణలు ఇవ్వవలసి ఉంటుంది కదా. ఇలా ఇవ్వడానికి ప్రస్తుతం నా దగ్గర ద్రవ్యం లేదు. మా మీదున్న పగ అసూయ చేత దుర్యోధనుడు అనేక మంది దుర్వ్యసనములు గల రాజులను పిలిచి తనలో కలు తనతో కలుపుకొని వారి ఈప్సితములు సిద్ధింపచేయడానికి, ఈప్సితములు అంటే కోరికలు, అధికంగా ధనాన్ని వ్యయం చేశాడు. దాని వలన కోసం అంతా ఖాళీ అయిపోయింది. భర్తలు పోగా మిగిలిన స్త్రీలు శిశువులు మాత్రమే మిగిలి ఉన్న ఈ సమయంలో నేను ధనార్జన కోసం ప్రయత్నం చేయడం ముదావహం కాదు. ఈ పరిస్థితుల్లో యాగం ఎలా చేయగలను? అంతంత భూరి సంభవాలు ఎలా ఇవ్వగలను? మీరే మార్గం చెప్పి మమ్మల్ని కృతార్థులను చేసి అశ్వమేధ యాగం చేయడానికి కావలసిన మంత్రాంగాన్ని నిర్వహించవలసింది అని ప్రార్థన చేశాడు. దానికి వ్యాస భగవానుడు ధర్మరాజును ఉద్దేశించి అన్నాడు, ఓ ధర్మరాజా, యాగానికి కావలసిన ధనం ఎక్కడి నుంచి వస్తుందని నువ్వు బెగ్గ పెట్టుకుంటే నేను ఒక పరిష్కారం చెప్తాను. పూర్వకాలంలో మరుత్తుడు అనే రాజు చాలా గొప్ప యాగాలు చేసి బ్రాహ్మణులకు విశేషంగా బంగారం దానం చేశాడు. దానం స్వీకరించిన బ్రాహ్మణులు సమృద్ధిగా బంగారాన్ని ఇంటికి పట్టుకుని వెళ్ళి మిగిలిన బంగారం ఏం చేయాలని ఆలోచించి ఒకచోట నిక్షిప్తం చేసి ఈ నిధి ఎవరికి దొరుకుతుందో వారికే చెందుకాక అని అందరూ కలిసి సంకల్పం చేశారు. నువ్వు చేసే యాగము లోక కళ్యాణార్థం. యాగం చేసే కర్త ఈప్సితములతో పాటుగా లోక కళ్యాణానికి కూడా కారణమవుతుంది. భూమిని పరిపాలించే రాజు చేసినప్పుడు ఫలితం విస్తృతంగా ఉంటుంది. ఆ ధనాన్ని నువ్వు తెచ్చుకుంటే భూరిదానములు చేసి అశ్వమేధ యాగం చేయవచ్చని చెబితే ఆశ్చర్యపోయిన ధర్మరాజు, ఆ మరుత్తుడనే రాజుకి అంత బంగారం ఎక్కడి నుంచి వచ్చింది? దయచేసి ఆ కథని చెప్పవలసింది అని అడిగాడు. ఇప్పుడు వ్యాసుల వారు ఆ విషయాన్ని చెప్తున్నారు. కృతయుగంలో చాలా బలపరాక్రమములు గల ఖనినేత్రుడు అనేటటువంటి రాజు ఉండేవాడు. దుర్మార్గుడు, మంచి స్వభావం లేనివాడు వాడు. ఆయన తన సోదరులతో కలిసి ధర్మ మార్గాన్ని విడిచిపెట్టి అధర్మ మార్గంలో ప్రవర్తిస్తూ ఉండేవాడు. తన సోదరులు పద్నాలుగు మందిని సంహరించి రాజ్యమంతటినీ తానే వశం చేసుకున్నాడు. దుర్మార్గుడైన ఖనినేత్రుడు మంత్రులందరినీ ద్వేషించడం, సజ్జనులను అవమానించడం, ప్రజలను హింసించడం చేస్తూ అందరినీ బాధపెడుతూ ఉండేవాడు. మంత్రులందరూ ఇటువంటి రాజును మనం భరించలేము, ఇటువంటి రాజు ప్రజలను పాలించడం క్షేమదాయకం కాదని ఒక రహస్య పన్నాగాన్ని పన్ని రాజుని రాజ్యభ్రష్టుని చేసి ఆయన కుమారుడు చాలా మంచివాడైనటువంటి కరందనానికి రాజ్యం పట్టం కట్టారు. తండ్రి ఏ ఏ కారణముల చేత పతనావస్థ పొందాడో, ఎటువంటి దుర్మార్గపు పనులు చేశాడో గుర్తించి తను అటువంటి భ్రష్ట మార్గాలను అవలంబించకూడదని కృతనిశ్చయం చేసుకున్నవాడై మంత్రులు, పురోహితులను, జనులను ఎంతో ప్రేమగా ఆదరంగా సత్కరించి దగ్గరకు తీసుకుని ప్రజారంజకంగా పరిపాలిస్తూ సత్యము న్యాయము రెండిటిని ప్రతిరోజు అనుష్ఠించి నిత్యదానశీలం కలవాడై తన దగ్గర ఉన్న ద్రవ్యాన్ని విప్రులకు దానం చేస్తూ ఉండేవాడు కరందము అనేటటివాడు.
ఆ కారణంగా కరందముడు నిర్ధనుడై చాలా బాధలు పడ్డాడు. సైన్యం అంతా క్షీణించిపోయింది. అర్ధబలము లేని రాజు శత్రువులకు చులకనైపోతాడు కదండి. ఇది తెలుసుకుని శత్రువులు పెద్ద సైన్యంతో దండెత్తి వచ్చి కరందముని రాజ్యం నుంచి తరివేసి తరిమేసి రాజ్యాన్ని ఆక్రమించేశారు. కరందముడు ముఖ్యులైన వారితో కలిసి ప్రాణాలను రక్షించుకోవడం కోసం అరణ్యం చేరుకుని తన చేతినే కర్రగా మార్చి గొప్ప తపస్సు చేశాడు. శరీరం అంతటినీ దమింపజేశాడు. అంత గొప్ప తపస్సు చేసిన కారణం చేత కరందముడు అన్న పేరు సార్థకమైంది. అటువంటి సమయంలో పరమాద్భుతమైన విశేషం ఒకటి జరిగింది. ఆయన తపస్సు చేసిన చేట బంగారు రాసులు, చతురంగ బలములు పుట్టాయి. వారి సహాయంతో శత్రురాజులను ఓడించి తన రాజ్యాన్ని తనే కవి కైవసం చేసుకున్నాడు. అనేకమైన యజ్ఞయాగాలను చేయాలని సంకల్పం చేశాడు. దయ, ధైర్యము, సత్యము మొదలైన ఉత్తమ గుణాలన్నీ కలిగిన ఆ రాజు ప్రజారంజకంగా రాజ్యం చేస్తూ ఎంతో గొప్ప కీర్తిని, పేరు ప్రఖ్యాతులని సంపాదించాడు. ఆయనకి అవిక్షత్ అనే కుమారుడు కలిగాడు. ఆయనకి మరుత్తుడు జన్మించాడు. అంటే అవిక్షతుడికి మరుతుడు జన్మించాడు. మరత్తుడు ఇచ్చిన దానాల వలన బ్రాహ్మణులు సంతృప్తి చెంది చాలా బంగారాన్ని గుప్తంగా దాచారు. మరుత్తుడు విష్ణు సదృశుడు, చాలా గొప్ప రాజు, పదివేల ఏనుగుల బలం కలిగినవాడు, ధర్మం గురించి స్పష్టమైన అవగాహ అవగాహన కలిగినవాడు, గొప్ప తేజస్సు కలిగినవాడు. ఆయన అశ్వమేధయాగం చెయ్యాలని సంకల్పం చేసుకుని బంగారంతోనే కంచాలని చేయించాడు. బంగారంతో యజ్ఞవాటిక, యాగ సాధనాలు, శయ్యలు, ఆసనాలు, సంభారాలను తీసుకువెళ్ళడానికి పెద్ద పెద్ద పాత్రలు, కుండలు, చెంబులు, పళ్ళాలు ఇవన్నీ కూడా బంగారంతో ఎన్నో ఉపకరణాలను చేయించి అన్నీ యాగ సమయంలో బ్రాహ్మణులకి దానం చేశాడు. అప్పుడు బ్రాహ్మణులు దానంగా పొందిన కొంత భాగాన్ని గుప్తమైన చోట భద్రపరచబడింది. మరత్తుడు అశ్వమేధయాగం చేసే సమయంలో కొన్ని చిత్ర విచిత్రమైనటువంటి సంఘటనలు జరిగాయి. ఇతను అంటే మరత్తుడు యజ్ఞం చేయడం కోసం బృహస్పతిని ఉపద్రష్టగా నియమించుకున్నాడు. బృహస్పతి కూడా తప్పకుండా నేను నీ యాగం నిర్వర్తిస్తానని అంగీకరించాడు. మరత్తుడు యాగం చేయడం కోసం కావలసిన ఏర్పాట్లు చేసుకుని బృహస్పతి వద్దకు వెళ్ళి, అయ్యా, యజ్ఞానికి ఏర్పాట్లు చేసుకున్నాను, ప్రారంభం చేద్దామని అనుకుంటున్నాను, మీరు ఉపద్రష్టగా వచ్చి నన్ను తరింపజేయవలసింది అని ఆహ్వానించాడు. ఇంద్రుడికి అసూయ కలిగి బృహస్పతి వద్దకు వెళ్ళి, మీరు దేవగురువు, మీకు నేను చేతులు కట్టుకుని వెళ్ళి కావలసిన సేవలు చేస్తూ ఉంటాను. ఇంత గొప్ప స్థానాన్ని పొందిన మీరు కేవలం ఒక మనుష్యుని వద్దకు వెళ్ళి యాగమునందు ఉపద్రష్టగా కూర్చోవడం అనేది భావ్యం కాదు, నాకు అగౌరవం అది. దేవేంద్రుడికి నాయకత్వం చేసే మీరు ఒక నరుడికి కూడా చేయడం ఇద్దరికీ సమానత్వం చూపించినట్టు అవుతుంది. ఆ ప్రయత్నాన్ని విరమిస్తే బాగుంటుందని అడిగితే దేవగురువు అలాగే తప్పకుండా నువ్వు కోరినట్టే చేస్తాను, నేను ఆయనకు ఉపద్రష్టగా ఉండనని చెప్పి వచ్చి ఆహ్వానించిన మరుత్తునితో నేను ఇంద్రుని యాజకత్వంలో ఉన్నాను కనుక నేను రాలేను, నీ యాగానికి వేరొక ఉపద్రష్టను నియామకం చేసుకోవాల్సింది అని చెప్పాడు.
అప్పుడు మరత్తుడు బాధపడుతూ తిరిగి వస్తుంటే నారదుడు ఎదురు వచ్చి ఎందుకు బాధగా ఉన్నావని అడిగితే, యాగానికి బృహస్పతిని ఉపద్రష్టగా ఆహ్వానించాను, ముందు వస్తానని చెప్పి ఇప్పుడు ఆయన రానన్నాడు, ఆ కారణం చేత బాధపడుతూ వెళ్ళిపోతున్నాను అన్నాడు. నారదుడు, దేనికి బాధపడతావు? అంగీరసుని పెద్ద కుమారుడు బృహస్పతి, ఆయన చిన్న కొడుకు ఉన్నాడు, ఆయన పేరు సంవర్తుడు. ఆయన బృహస్పతి చేత తిరస్కరింపబడి ఇప్పుడు కాశీపట్టణంలో తిరుగుతున్నాడు. ఒక ఉన్మాదిలా ఉన్నాడు, దిగంబరంగా పరమ వైరాగ్యంతో ఉంటాడు. నువ్వు ఆయనను జాగ్రత్తగా గుర్తుపట్టడానికి నేను ఒక విధానాన్ని చెబుతాను, అది పాటించు, నీకు ఆ సంవర్తుని అనుగ్రహం కలుగుతుంది అని చెప్పాడు. నారదుడు చెప్పిన మార్గం అనుసరించి మరుత్తుడు కాశీపట్టణంలో సంవర్తుని కలుసుకుని ప్రసన్నుణ్ణి చేసుకున్నాడు. సంవర్తుడు యాగంలో ఉపద్రష్టగా ఉండటానికి అంగీకరించాడు. మరుత్తుని పట్టణానికి వస్తూ అశ్వమేధ యాగం చేయడానికి విశేషమైన ద్రవ్యం కావాలి. హిమాలయ పర్వత ఉత్తర భాగంలో ముంజవంతం అనే పర్వతం ఉన్నది. అక్కడ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ విహరిస్తూ ఉంటారు. ఆ పరమేశ్వరుని స్తోత్రం చేసి ప్రసన్నం చేసుకోవాలి. అక్కడ ఇసుక రాళ్ళు అన్నీ కూడా బంగారమే. నువ్వు బాగా బరువులను మోయగలిగిన వారిని తీసుకుని వచ్చి ఆయన అంగీకారంతో ఆ బంగారాన్ని తెచ్చుకుని ఏనాడు కనీ విని ఎరగని రీతిలో యాగం నిర్తించ నిర్వర్తించవచ్చు అన్నాడు. దానికి మరత్తుడు చాలా సంతోషించి సంవర్తునితో ఆ పర్వతం దగ్గరికి వెళ్ళి ఈశ్వరుని స్తోత్రం చేసి ఆయన అనుగ్రహానికి పాత్రుడై అక్కడున్న బంగారం తీసుకువచ్చి వివిధ వస్తువులను చేయించి పరమాద్భుతమైన రీతిలో అశ్వమేధ యాగం చేయాలని సంకల్పం చేసుకుని సంవర్తుని ఉపద్రష్టగా నియామకం చేసుకుని ఉన్న సమయంలో ఈ విషయం ఈ విషయాన్ని అంతటినీ కూడా చేసుకోవాలి అని అనుకుంటున్నాడు. అయితే ఇలా మరత్తుడు చెయ్యాలని అనుకుంటున్నాడు అని తెలుసుకున్నటువంటి బృహస్పతి మనస్సులో పరితాపాన్ని పొందాడు. మరత్తుడు చేస్తున్న అంత గొప్ప యాగానికి నేను ఉపద్రష్టగా వెళ్ళవలసిన వాడిని వెళ్ళలేకపోయానని బాధపడుతూ ఉంటే ఇంద్రుడు వచ్చి గురువుగారైన బృహస్పతిని దర్శనం చేసుకుని, మీరు ఎందుకో చిన్నబుచ్చుకున్నట్లుగా కనబడుతోంది, మీ ఆజ్ఞను ఎవరైనా ధిక్కరించారా చెప్పవలసింది, నేను వారిని శిక్షిస్తానని చెబితే అటువంటిదేమీ లేదని మరుత్తుడు చేస్తున్న యాగం గురించి ప్రస్తావన చేశాడు. దానికి బెంగ పెట్టుకోవద్దు, ఇప్పుడే నేను మరుత్తునికి కబురు చేసి మిమ్మల్నే ఉపద్రష్టగా పెట్టుకోమని చెబుతానని, యజ్ఞమునందు అగ్నిహోత్రుడు అత్యంత ప్రధానం కనుక వెంటనే బృహస్పతి యాగానికి ఉపద్రష్టగా నియామకం నియామకం చేసుకోవలసిందిగా మరత్తునితో చెప్పామని చెప్పాడు. అగ్నిహోత్రుడు వెళ్ళి గొప్ప తేజోవంతుడైన బృహస్పతినే ఉపద్రష్టగా పెట్టుకుని యజ్ఞం చేయమని, అలా చేయకపోతే ఇబ్బందులు కలుగుతాయని చెబుతుంటే సంవర్తుడు ఆగ్రహించి అగ్నితో పరిధిని మించి మాట్లాడినా నేను ఉపద్రష్టగా యాగం నిర్వర్తించడానికి కూర్చుని ఉండగా నా స్థానంలోకి వేరొకరిని తీసుకురావాలని ప్రయత్నించినా నేను అంగీకరించను. ఎందుకంటే సంవర్తుడు ముందే బృహస్పతిని అనుమతిని తీసుకువస్తేనే నేను యాగం చేయిస్తానని షరతు పెట్టాడు.
మరుత్తుడు అలా చేశాడు కనుకనే సంవర్తుడు ఉపద్రష్టగా ఉన్నాడు. ఆయన అగ్నితో, ఓ అగ్ని, నువ్వు నీ పరిధి దాటి ప్రవర్తిస్తే నిన్ను కాల్చేస్తాను అన్నాడు. భయపడిన అగ్నిహోత్రుడు ఇంద్రుని వద్దకు వెళ్ళి సంవర్తుని ఉపదృష్టిగా మార్చడం కుదరదని మరుత్తుడు అన్నాడని చెప్పాడు. ఇంద్రుడికి కోపం వచ్చి వేరొక గంధర్వరాజుని రాయబారానికి పంపాడు. ఆయన వచ్చి, ఎందుకు ఇంద్రునితో వైరం పెట్టుకుంటావు? కోపం వస్తే వజ్రాయుధాన్ని ప్రయోగిస్తాడు, యజ్ఞం ధ్వంసమైపోతుంది. ఫలితాన్ని కట్టబెట్టడంలో ఇంద్రుడి ప్రధాన పాత్ర. దేవతలు వచ్చి హవిస్సులు స్వీకరించాలి కదా. ఇంద్రుని మాట విని బృహస్పతినే ఉపద్రష్టగా పెట్టుకుని యజ్ఞాన్ని పూర్తి చేయొచ్చు అని హితబోధ చేశాడు. సంవర్తుడు మరుత్తుడు అంగీకరించలేదు. ఇంద్రుడు వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. మరుత్తుని భయపడవద్దని సంవర్తుడు తన శక్తితో ఆ వజ్రాయుధాన్ని అలాగే నిలబెట్టి యజ్ఞం ప్రారంభం చేస్తుంటే మరుత్తుడు ఇంత యాగం చేస్తూ నాకు ఈ కక్షలు ఇష్టం లేదని ప్రార్థన చేశాడు. ఇంద్రుడు కూడా ఈ యాగానికి వచ్చేటట్టు చేస్తే సంతోషిస్తాను అన్నాడు. సంవర్తుడు తన మంత్రశక్తి చేత ఇంద్రుని దేవతలను ఆహ్వానం చేస్తే వారు వచ్చి పూజలు స్వీకరించారు. అంత గొప్పవాడైన సంవర్తుని చేత పూజించబడిన ఇంద్రుడు దేవతలో కలిసి ప్రసన్నుడై మరుత్తుని యాగం నిర్విఘ్నంగా కావడానికి అంగీకరించాడు. అంటే ఇంద్రుడు కూడా దేవతలందరితో కలిసి వచ్చాడనమాట. మరుత్తుడు యాగం పూర్తి చేసి బ్రాహ్మణులకు విశేషమైన సువర్ణదానం చేశాడు. అప్పుడు బ్రాహ్మణులు ఇంటికి పట్టుకెళ్లి దాచుకోగా మిగిలిన విశేషమైన బంగారపు నిర్మలను తీసుకువెళ్ళి ఇది ఎవరు చూస్తారో వారికే చెందుతుందని సంకల్పం చేసి ఒకచోట గుప్తంగా భద్రపరిచారు. ఆ యాగం హిమవత్ పర్వత ప్రాంతమునందు చేయబడింది. ఆ బంగారం నువ్వు తెచ్చుకుంటే అశ్వమేధ యాగానికి విశేషమైన దానాలతో అద్భుతంగా నిర్వర్తించడానికి అవకాశం ఉంటుంది. ఆ బంగారాన్ని తెచ్చుకునే ప్రయత్నం చేయమని ఉపదేశం చేశాడు. ఇప్పుడు ధర్మరాజు గారికి అశ్వమేధ యాగం చేయడానికి రెండు రకాలైన విషయాలు ప్రచోదనమయ్యాయి. కావలసిన ధనాన్ని ఎలా సమకూర్చుకోవాలన్నది ఒకటి, యాగం చేసేటప్పుడు ఏ విధమైన వైషమ్యాలు లేకుండా ఎంత ప్రేమతో అందరి పట్ల ప్రవర్తించవలసి ఉంటుందో వ్యాసబోధ ద్వారా అర్థమైనప్పటికీ కొంత దిగులుగా ఉండటం చూసి కృష్ణ పరమాత్మ ధర్మరాజుతో, నువ్వు ఎంతసేపు గతాన్ని తవ్వుతూనే ఉన్నావు, దానివలన నీకు వచ్చే ఉపయోగం ఏమీ ఉండదు అన్నాడు. అంటే అందుకే కదండి, గతాన్ని మర్చిపోతేనే కానీ మనం సంతోషంగా ఉండలేం. ఎప్పుడూ గతాన్ని పట్టుకుని కూర్చుంటే ఇంక పైకి రావడం అనేది ఉండదు, అభివృద్ధిలోకి రావడం అనేది జరగదు. కాబట్టి కృష్ణ పరమాత్మ అలా అన్నాడు. దుఃఖానికి వశపడిపోయి ఎప్పుడైనా ఒక విషయం అదే పనిగా వంకర టింకరగా ఆలోచన చేస్తూ కూర్చుంటే ఎంతమంది చెప్పినా ఆ చెప్పిన మంచిని పట్టుకోలేకపోతే అది మృత్యువుకి కారణమవుతుంది. నువ్వు ఈ విధమైన ఆలోచనలు విడిచిపెట్టు. బ్రహ్మపదం చేరుకోవడానికి ఎటువంటి ఆలోచన ఉండాలో అటువంటివి మనసులో పెట్టుకో. ఈ దుఃఖ నిర్మూలన నీకు లోపల నుంచి వస్తోంది. దుఃఖం నిర్మూలనం చేసుకోవాలి అంటే లోపలున్న శత్రువులను గెలవాలి. నువ్వు బయట ఉన్న శత్రువులను గెలిచాను, ఎవరెవరినో పరిమార్చాను అని అనుకుంటున్నావు. చేయవలసినది అది కాదు, లోపల ఉన్నటువంటి శత్రువులను గెలవాలి. అదే జ్ఞాపకానికి తెచ్చుకుంటూ వాటినే తవ్వుకుంటూ వాటినే ఆలోచించి ఎన్నాళ్ళు గతాన్ని గురించి ఆలోచన చేస్తావు? ఆ భావన వదిలిపెట్టు. భీష్మాదులతో జరిగిన యుద్ధం కాలమునందున జరిగినటువంటి ఒక సంఘటన.
మనిషి తరించడానికి చేయవలసిన ప్రధానమైన అంతర్యుద్ధం ఒకటి ఉంది. ఆ యుద్ధంలో గెలిచినవాడు మళ్లీ రావలసిన అవసరం పోగొట్టుకుని బ్రహ్మమునందు ఐక్యమవుతాడు. ఆ యుద్ధంలో కృతకృత్యుడు కావడానికి కావలసినవి సమకూర్చుకో. యుద్ధంలో జయం పొందిన పరితాపం వదలలేకపోతున్నావు. వర్తమానాల్లో సుఖాన్ని పొందుతున్నప్పటికీ గతంలో జరిగిన అవమానాలను తలుచుకుని మనసులో కుంగి ఉంటావు. చేయవలసిన యుద్ధం చేసి కూడా శత్రు సంహారం చేత పాపం అంటిందని దిగులు పడుతూ ఉంటావు. ఇవి పోవాలి అంటే లోపలున్న శత్రువులు నశించాలి. అది సత్యమైన యుద్ధం. అది చేయడానికి కావలసిన స్థితిని ఏర్పాటు చేసుకో. ఓ ధర్మరాజా, ఇంతకు పూర్వం బంధువుల స్నేహితుల సహకారం తీసుకుని యుద్ధంలో గెలుపు పొందావు. ఆ గెలుపు వలన శాశ్వత ప్రయోజనం ఉండదు. ఒకనాడు ఈ రాజ్యం దుర్యోధనది, ఇవాళ నీది, ఎప్పటికీ శాశ్వతంగా నీదే అయి ఉండదు. మనుష్యుల జీవితాలు అశాశ్వతం, కానీ ఒక యుద్ధం చేసి గెలుచుకున్నది ఏది ఉన్నదో అది మాత్రం సత్యం. ఆ యుద్ధం లోపల అరిషడ్వర్గాలతో చెయ్యాలి. బంధుమిత్రుల సహకారం కాదు. నీ ఆత్మ నీకు తోడుగా రావాలి. నీకు శత్రువులు దుర్యోధనాదులు కారు. నీ మనస్సు నీకు శత్రువు. అందుకే నీ దుఃఖం పోనివ్వడం లేదు. అందువలన మనసుతో యుద్ధం చేసి ఆ మనసుకు తోడుగా ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలని అంతఃశత్రువులను అరిషడ్వర్గాలని జయించగలిగితే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మనసుకి శాంతి కలిగేటట్టుగా నువ్వు లోపల చేసే యుద్ధం గొప్పది. దాని వలన పొందే శాంతి అనర్వచనీయం, శాశ్వతం అయినటువంటిది. అది పరబ్రహ్మ పదం. దాని యందు ప్రయాణం చేసి నువ్వు కృత కృతకృత్యుడు కావాలి, శాంతబుద్ధిని పొందాలి. దానికి కావాల్సిన మార్గాన్ని అనుసరించు అన్నాడు. అంతే కదండి. మనం కూడా ఈ హరిషడ్ వర్గాలు అనేటటువంటి ఈ శత్రువుల్ని కనుక జయించగలిగితే మన జీవితాన్ని ఎంతో సంతోషంగా శాంతిగా గడిపేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలని ఉన్నటువంటి అంతఃశత్రువుల్ని మనం జయించగలగాలి అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి కృష్ణ పరమాత్మ ధర్మరాజు గారితో ఇంకా ఎటువంటి విషయాలు చెప్పారు, దాని తర్వాత ధర్మరాజు గారు ఎటువంటి అశ్వమేధ యాగం, ఈ అశ్వమేధ యాగం చేస్తారు కాబట్టి దీనికి అశ్వమేధ పర్వం అని పేరు వచ్చింది కదండి. కాబట్టి అశ్వమేధ యాగాన్ని ఏ రకంగా చేశాడు అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుంటూ ఈ పర్వాన్ని కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.